సిద్దిపేట జిల్లాలో మరోసారి మానవత్వానికి ప్రతీకగా కల్వకుంట్ల వంశీధర్రావు నిలిచారు. బుధవారం నుండి హనుమాన్ జయంతి వరకు ఇరవై ఒక్క రోజులు హనుమాన్ దీక్ష మాల ధారణ చేపట్టిన స్వాములకు ప్రతిరోజు ఉదయం పాలు పండ్లు వితరణ కార్యక్రమానికి చేయూతనందించారు. జిల్లా కేంద్రంలోని బురుజు వద్ద గల మార్కండేయ గుడి ఆవరణలో జరిగే కార్యక్రమానికి మాలాధారణ స్వాములు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. పాలు పండ్లు స్వీకరించిన స్వాములు కల్వకుంట్ల వంశీధర్రావును ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా స్వాములు మాట్లాడుతూ ఇంతవరకు స్వాములు ఎవరు చేపట్టని విధంగా వంశన్న ఇలాంటి కార్యక్రమం చేపట్టడం ఎంతో ఆనందంగా ఉందని, ఎక్కడెక్కడ నుంచో స్వాములు వస్తున్నామని, ఇరవై ఒక్క రోజుల పాటు జరిగే కార్యక్రమంలో హనుమాన్ స్వాములు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు జరిగే ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అంతకుముందు చేపట్టిన హనుమాన్ భజన కార్యక్రమం వీణుల విందుగా సాగింది. ఆలయ ప్రాంగణం అంతా కూడా కాషాయంతో నిండిపోయింది. ఈ కార్యక్రమంలో జమున శ్రీనివాస్, ఉద్గమ్ సురేందర్ గౌడ్, బాలగోని గౌరీ శంకర్ గౌడ్, జమున రమేష్, ఇప్పకాయల శ్రీహరి, యాంసాని కరుణాకర్, మర్కంటి రాజు, సూరి నరేష్, నిఖిల్, బొంగోని మధుగౌడ్, ఇప్పకాయల మహేష్, పరశురాములు, గుర్రం వెంకట్ గౌడ్, దరిపల్లి నాగరాజు, రామాలయం మురళి, బాబు, సంతోష్, సాయి యూత్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి కల్వకుంట్ల వంశీధర్రావు గారి ఆధ్వర్యంలో సిద్దిపేట హనుమాన్ స్వామి భక్తులకు పాలు మరియు పండ్ల భిక్ష హనుమాన్ జయంతి వరకు ఉంటుంది. కావున స్వాములందరూ వచ్చి పండ్ల భిక్ష, పాల భిక్షను స్వీకరించి కల్వకుంట్ల వంశీధర్రావు కుటుంబం కుటుంబాన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
కల్వకుంట్ల వంశీధరరావు స్వామి వారి ఆధ్వర్యంలో ఒకటి తారీఖు నుంచి ఇరవై ఒకటి తారీఖు వరకు స్వామివారికి స్వాములు అందరికీ పాలభిక్ష, పండ్ల భిక్ష అందజేయడం జరుగుతుంది. స్వామికి అందరూ ఆశీర్వదించి పండ్ల భిక్ష, పాలభిక్ష విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.
మార్కండేయ టెంపుల్ వద్ద స్వామివారి స్వామివారి అందరికీ కూడా పాలభిక్ష, పండ్ల భిక్ష కల్వకుంట్ల వంశీధర ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతుంది. మేము ఇక్కడ స్వాములందరం కూడా స్వీకరిస్తున్నాము. పాలభిక్ష, పండ్ల భిక్ష తీసుకోవడం జరుగుతుంది స్వాములందరూ కూడా. మే ఇప్పుడు మే ఒకటి ఇవర ఇవాళ నుంచి వెళ్ళి స్వామివారి జయంతి వరకు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల వరకు నడుస్తుంది. కావున స్వాములందరూ కూడా ఇక్కడ భిక్షను, పాలభిక్షను, పండ్ల భిక్షను స్వీకరించి కల్వకుంట్ల వంశీధరరావు కుటుంబాన్ని ఆశీర్వదించాలని స్వాములందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.